ఇగో నాకు అవసరం ఉన్నాయి. నిన్న నేను బ్యాంకుకు పోయినా. బ్యాంకుకు పోయి అర్జెంటుగా బ్యాంకుకు పోయినా. ఆయనతో పోయి లైన్ నిలబడ్డా. నా ముంగట ఒక ఆమె నిలబడ్డది. నిలబడిన ఆమె ఏం చేసింది, ఆమె మొత్తం పదులు ఇరవై రూపాయల నోట్లే ఉన్నాయి ఆమె దగ్గర. పది ఇరవై రూపాయల నోట్లే ఉన్నాయి. ఆయనతో ఆమె పోయి కట్టింది. నేను పోయి మేడం మేడం నాకు అర్జెంట్ ఐదు వేల రూపాయలు కావాలి ఇయ్యుర్రి మేడం వెళ్ళి అన్న. అనగానే కలాస్ ఆమె పైసలు నాకు ఇస్తుంది. కలాస్ ఇక ఆమె పైసలు నాకు ఇస్తుంది. నేనన్నా అవు మేడం గామె పైసలు నాకు ఇస్తున్నావు, ఆమె చూస్తే ఊకుంటుందా, లొల్లికి రాదా, నా పైసలు నాకు ఇయ్యరని నేనన్నా. అనగానే అవు మేడం ఆమె పైసలు నాకెందుకు, నా పైసలు నాకు ఇయ్యుర్రి, ఆమె నాకు వద్దు, ఆమె చూస్తే ఊకుంటుందా, మీ దగ్గర లొల్లికి వస్తుంది అని నేనన్నా. అనగానే ఓ అమ్మ నీకు నెత్తుందా అనబట్టువా. నేనన్నా ఏమైంది మేడం గట్ల అంటున్నావు అంటే నీ పైసలు ఇస్తున్నా అని అన్నది. నేనన్నా మేడం నేను ఎప్పుడు పదివేలు ఇరవై వేలు నేను వేయలేను మేడం, అకౌంట్లో వేయలేను నేను ఎప్పుడు నేను అని నేనన్నా. అనగానే ఇగో నీ పైసలు నీకే ఇస్తున్నా అనబట్టుల్లా. నేనన్నా మేడం నేను ఎప్పుడు వేయలేను మేడం, నా పైసలు నాకు ఇవ్వరి, నాకు ఇవి వద్దు అని అంటే ఇగో ఇగో ఎట్లాగో బ్యాంకులో కసురుకుంటుంది మేడం, నాకు అట్లా ఉంటుందా చెప్పుర్రి. ఎంతైనా తెలియని వాళ్ళు పోతే గట్లనే ఉంటుంది తెలుసా, తెలిసిన వాళ్ళు పోతేనేమో అది వేరు ఉంటుంది. తెలియకపట్టుకే నన్ను ఇట్లా చేస్తుంది మేడం, బెదిరించింది. బెదిరిస్తే అందరూ బ్యాంకులో అందరు చూడబట్టిరి, అందరు ఇక అంత ఎటో చూడబట్టి నాకు అంత ఇజ్జత్ పోయినట్టు అయింది, నాకు అంత ఎటో చూస్తుర్రు అని ఇక భయమైంది. నేను ఎప్పుడు ఇరవైలు పదులు వేయలే నేను, వేయలే నేను ఇక నేను పోను ఇక బ్యాంక్, నేను ఎప్పుడు పోనే పోను ఇక, పోనే పోను. బయట నేను షేప్ అయి తెచ్చుకుంటా కానీ నేను బ్యాంకు పోనే పోను ఇక, పోను ఇక, పోనే పోను నేను ఇక, నిజంగా పోను. మరి గట్ల బెదిరిస్తే బాధ అనిపించదా మనసు, ఎంత బాధ అనిపిస్తుంది, ఎంత కలకల అనిపిస్తుంది. ఇక పోను ఇక నేను బ్యాంకు పోనే పోను నేను ఇక, పోను, నేను షేప్ అయినా తెచ్చుకుంటా. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, వీడియో ఎలా ఉందో లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్ మరి.